ఏ రాత్రి అయినా తెల్లందాకా పొద్దున్న దాకా ఇప్పుడు ఇక్కడనే కూర్చున్నాం. మేము పోరు, మిమ్మల్ని పోనీయం, మేము పోము.
వాళ్ళకి ఎవరు కంప్లైంట్ చేసిరట మహిళా భవన్ ఆయన పర్సనల్ గా యూజ్ చేసుకుంటుండండి. మరి ఆయన పర్సనల్ గా ఏం యూజ్ చేసుకుంటారు? ఊరికి సంబంధించిందే కదా సార్ అది. మరి ఆ మేడం ఎవరికి ఇక్కడ అధ్యక్షురాలు సీఏలు ఉన్నారు సార్, వాళ్ళకి ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు. మేము మొన్ననే ఇట్లాంటి సంఘటన ఒక కేసు పెట్టిరు అని చెప్పి వీళ్ళు అన్నప్పుడు మేము మొన్ననే ప్రెస్కి ఇచ్చినాము, ఇది మా భవనమే మేము యూజ్ చేసుకుంటామని. ఏ రాత్రి పగలలేదు వాళ్ళు వచ్చి లాకులు చేసుకొని పోతే ఎవరికి ఇంటిమేషన్ ఇచ్చిర్రు సార్? పరంపోగు భూమే కావచ్చు సార్, ఇదేం వాళ్ళ ప్రయోజనాలకైతే యూజ్ చేసుకుంటలేరు కదా. ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేసారో వాళ్ళకైతే మాకు ఎలాంటి సంబంధం లేదు. మహిళలకు సంబంధించి వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేసారో వాళ్ళు ఏ ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ కాలేదు, చేసేది అయినే.
ఇది సీతారాంపూర్ రెవెన్యూ విలేజ్ సంబంధించి 26వ సర్వే నంబరు. ఇది ప్యూర్లీ శిఖం ల్యాండ్ అండి. ఈ శిఖం ల్యాండ్కి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ కన్స్ట్రక్షన్ చేశారు. అయితే దీనికి సంబంధించి హౌస్ నంబర్ కూడా అలాట్ అయితే దానికి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వెళ్ళి నోటీసులు ఇస్తే ఏం రెస్పాండ్ కాకపోయేసరికి హౌస్ నంబర్ కూడా క్యాన్సిల్ అయిందండి. అది శిఖం ల్యాండ్ని మేము కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ బిల్డింగ్ని ఓపెన్ స్కూల్ సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.